బాగుంది. హీరో యాక్షన్ is perfect. అసలు హారర్, ఈ హారర్ పిక్చర్ కి పర్ఫెక్ట్ చాయిస్ హీరో హీరోయిన్ అనిపించింది. అండ్ సాంగ్స్ కూడా బాగున్నాయి చిన్న, very nice and totally I appreciate the direction.
భయపడ్డారా మీరు?
ఆ భయం అయితే చాలా వేసింది.
హ్మ్.
సౌండ్ ఎఫెక్ట్స్ చాలా బాగున్నాయి. It's very nice.
హ్మ్.
Yeah yeah it's nice.
పెట్టిన డబ్బులకు వర్త్ ఇటా madam?
అయింది.
Anupama గారు ఎలా చేశారు?
Excellent, everything is nice.
హ్మ్. అంటే రెగ్యులర్ హారర్ లాగా అనిపించిందా? డిఫరెంట్ ఉందా?
I regular horror అని చెప్పలేము, థ్రిల్లింగ్ ఉంది.
హ్మ్.
It's different complete. We give three three
hit అవుతదంటారా?
ఎట్లా ఉంది మేడం సీన్స్ సీన్స్ కానీ
Hit అవుతుంది ఖచ్చితంగా.
ఆ!
స్కారీ సీన్స్ ఎట్లా అనిపించినాయి?
భయం వేస్తుంది, ఖచ్చితంగా భయం వేస్తుంది. As they told pre రిలీజ్లో వాటిలో చెప్పినట్టు ఫోన్ అయితే అసలు చూడము హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
అంత నెక్స్ట్ ఏమవుతుంది నెక్స్ట్ ఏమవుతుంది అన్నట్టే అనిపించింది.
ఫస్ట్ హాఫ్ ఇంట్రెస్టింగ్ ఉంది, సెకండ్ హాఫ్ ఇంట్రెస్టింగ్ ఉంది.
మొత్తం మూవీ ఇంట్రెస్టింగ్ ఉంది, ఏదని చెప్పలేము మనం.
ఆ! ఓకే. 'రాక్షసుడు' తర్వాత ఇది కమ్‌బ్యాక్ అనుకోవచ్చా అండి?
Kind of exactly
హ్మ్. ఆ! ఏం చెప్తారు ఒక్క ముక్కలో ఈ సినిమా గురించి?
excellent movie, must watch. థియేటర్స్లో చూస్తే పర్ఫెక్ట్, మంచి thrilling experience, horror experience enjoy చేయొచ్చు.
Bellamkonda గారికి ఏమన్నా చెప్తారా?
<laughs> Thank you madam.
<laughs>
ఎలా ఈ మూవీకి main important thing,
So horror elements ఎట్లా అనిపించినాయి?
everything is nice. Horror elements అన్ని కవర్ చేసినట్టే.
సినిమా చూస్తుంటే మాత్రం నిజంగా చెప్తున్నా, ఇది ఒక సినిమా బెల్లంకొండ సాయి కెరియర్లో ఇది ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. అప్పట్లో రాక్షసుడు ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో ఈ సినిమా కూడా బెల్లంకొండ సాయి కెరియర్లో ఇది ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తీసుకున్న స్క్రీన్ ప్లే చూసినా కూడా ఒక డిఫరెంట్ అని చెప్పొచ్చు. అసలు ఎప్పుడు ఎక్కడ తగ్గలేదు సినిమాలో.
ఆ పిల్ల చెప్తుందో
ప్రొడ్యూసర్ గారు ఇది ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి, డైరెక్టర్ ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి.
మిస్ నువ్వే మిస్.
కథ ప్రకారం తీసుకున్నా కూడా కథ కథ మాత్రం హైలైట్ అని చెప్పొచ్చు. ఇలా ఎప్పుడు అనుపమ క్యారెక్టర్ యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అంటే అసలు చెప్తా హర్రర్ చూసిన మొత్తం బూస్ బౌన్స్ అసలు మనం ఊహించుకోం.
హర్రర్ ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
ఆ లాస్ట్ సీన్ చూసినా కూడా అసలు ఆ షేక్ షేక్ అయిపోవాలి, మొత్తం మైండ్ మొత్తం గ్లో అయిపోవాలి, అంత బాగుంది అన్నా. మతి పోయిందని ఆ సినిమా చూస్తున్నా మాత్రం. ఈ సినిమా బెల్లంకొండ సాయి కెరియర్లా మళ్ళీ రాక్షసు తర్వాత కిష్కింధపురం సినిమా అంత పెద్ద హిట్ కొట్టింది, హాలీవుడ్ లెవెల్ లెక్క చెప్తున్నా కానీ సినిమా మాత్రం చాలా బాగుంది. ఇది ఒక బెల్లంకొండ సాయి కెరియర్లో బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. Blockbuster blockbuster blockbuster.